ప్రాచీన కళ, సంస్కృతి యొక్క గొప్ప అంశాలను ప్రపంచానికి తెలియజేయడం లోక్ మంథన్ యొక్క ప్రధాన లక్ష్యమని మాజీ ఎమ్మెల్సీ రామచందర్ రావు తెలిపారు. నవంబర్ ఇరవై ఒకటి నుంచి ఇరవై నాలుగు వరకు జరిగే లోక్ మంథన్ పోస్టర్ను తార్నాకాలో ఆవిష్కరించారు. శిల్పారామంలో జరిగే ఈ కార్యక్రమాన్ని వెంకయ్యనాయుడు ప్రారంభిస్తారని తెలిపారు. ఇరవై రెండున భారత రాష్ట్రపతి ద్రౌపది ముర్ము లోక్ మంథన్లో పాల్గొంటారని చెప్పారు. ఇప్పటి వరకు భోపాల్, రాంచీ, గౌహతిలో దీని కార్యక్రమాలు నిర్వహించారని పేర్కొన్నారు. ఈ ఏడాది హైదరాబాద్లో నాలుగవ లోక్ మంథన్ జరుగుతోందన్నారు.
ముఖ్యంగా భారతదేశంలో అనేక తెగలు ఉన్నటువంటి ఒక దేశం. దాదాపు రెండు వందల పైగా మన దేశంలో ఉన్నటువంటి ట్రైబ్స్ ఒక సంస్కృతి కానీ, వారి ఆహార పద్ధతులు, వారి సంస్ వారి యొక్క సంగీతము, వారి నృత్యాలు, వారి సంస్కృతి ఇవన్నీ అంతరించేటటువంటి సమయంలో దాన్ని కాపాడాల్సిన అవసరం ఉందని చెప్పేసి ఆలోచించి ప్రజ్ఞా ప్రభావ, ప్రజ్ఞా భారతి, సంస్కార భారతి లాంటి ఒక సంస్థలు దీన్ని కాపాడాలి అని చెప్పేసి ఈ కార్యక్రమాన్ని రెండు వేల పదహారులో మొదలుపెట్టారు. రేపు హైదరాబాద్ నగరంలో రెండు సంవత్సరాలు జరిగేటువంటి కార్యక్రమం హైదరాబాద్ నగరంలో జరుగుతుంది. నవంబర్ ఇరవై ఒకటి తారీఖున శిల్పారామంలో ఈ కార్యక్రమం పది గంటలకు పది గంటలకు శ్రీ వెంకయ్య నాయుడు గారు దాన్ని ఇనాగ్రేట్ చేస్తారు. రెండో రోజు ద్రౌపది ముర్ము గారు మన దేశ రాష్ట్రపతి, ఒక ట్రైబల్ గ్రామం నుంచి వచ్చినటువంటి ఒక మామూలు కుటుంబం నుంచి వచ్చినటువంటి ఒక మన దేశ రాష్ట్రపతి వారు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొంటారు. దాదాపు రెండు వందల పై తెగలు సంబంధించినటువంటి ఒక సాంస్కృతిక కార్యక్రమాలు ఈ నాలుగు రోజులు ఇరవై ఒకటో తారీఖు ఇరవై నాలుగు వరకు అక్కడ ప్రదర్శించడం జరుగుతుంది. దాదాపు అన్ని ప్రాంతానికి వచ్చినటువంటి ఒక ఏవైతే డెలిగేట్స్ ఉంటారో దాదాపు ఐదు వేల మంది డెలిగేట్స్ వస్తున్నారు. రెండు వందల టీమ్స్ వస్తున్నారు డ్యాన్స్ కోసం. అందరినీ మనోరంజనం చేసేటటువంటి ఒక వారందరినీ ఈ యొక్క కార్యక్రమంలో వస్తారని చెప్పేసి కోరుతూ మరి మీ అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో రావాల్సిన హైదరాబాద్ ప్రజల్ని నేను ముఖ్యంగా కోరుతున్నాను.